హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీసతి లోక పుజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగే కుమతి నివార సుమతి కే సంగి కంచన వర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాద వజ్ర హరుధ్వజ విరాజయ కానే మూంజా జనేవు జయ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రస్య రామ లఖన సీతామన బసయ సూక్ష్మ రూపధరి సిహి దిఖావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయస్ జీవన లఖన దియాయే శ్రీ రఘువీర అరకి పురలాయే. భూపతి కిన్హి బహుత బడాయే సహా భరత సమ తుమ ప్రియ భాయే సహస వదన తుమరోయ సగావయ అసకతి శ్రీపతి కంఠ లగావయ సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కై సహైక హాతే తుమ ఉపకార సుగ్రీవ కిన్హ రామ మిలాయ రాజపద దిన్హ తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర పయ సబ జగజాన యుగ సహస్రయోజన పరభాను లీల్యోతాకి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధి లాంగిజే అసర జనాహి దుర్గమ కాజా జగత్ జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామదు ఆరే తుమర కవారే ఓ తన ఆజ్ఞా బిను పైటారే సబ సుకల హై తుమరే శరణ తుమరే రక్షక కాహు కోడరణ ఆపన తేజ సమారో ఆపై తీనో లోకంకతే కాంపై భూత పిశాచా నికట నహి ఆవై మహావీర జవ నామ సునావై నాసై రోగ హరై సోపీరా జప్త నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన చుడావై మన క్రమ వచన జన జోలావై సభ రామ రాయ శిరతాజ తనకే కాజ సకల తుమ తాజ ఔర మనోరథ జో కొయిలావై తాను అమిత జీవన బల పావై చారో యుగ పరతాప సుమారే I పరసిద్ధి జగత బజారా సాధు సంత కే తుమర కవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నవనిధి కే దాత అసవర దేహ జానకి మాత రామ రసాయన తుమరే పాస్ సాదర తుమ రఘుపతి కే దాస తుమరే భజన రామ కో భావ జన్మ జన్మ కే దుఃఖ విసరావై అంత్యకాల రఘుపతి పుర జాయి జహ జన్మ హరి భక్త ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరే సంకట హటై మిటై సబ పీర జో సుమిరై హనుమత బలవీర జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. యహ శతవార పాఠ కరతోయి छोटहि बंदी महासुख होय. जो यह पढ़े హనుమాన్ చాలీసా होय సిద్ధి సాఖి గౌరీస. తులసీదాస్ సదా హరి తేరా కీజయ నాథ హృదయ మాడేరా. పవన తనయ సంకట హరణ పవన తనయ సంకట హరణ మంగళమూర్తి రూప సీతారాం. రామ లఖన సీతా సహిత హృదయ బహుసుర భూప సీతారాం.